om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు 27, 2024. ఈరోజు శివ పరమాత్మ మనకు తెలియచేసిన మురళీలోని మధుర మహావాక్యాల సారాంశాన్ని ఇప్పుడు విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, చైతన్య స్థితిలో ఉండి తండ్రిని గుర్తు చేసుకోవాలి. శూన్య స్థితిలోకి వెళ్ళిపోవడం లేక నిద్రలోకి జారుకోవడం యోగం కాదు. ప్రశ్న: మీరు కళ్ళు మూసుకొని కూర్చోవడం ఎందుకు నిషేధించబడింది? సమాధానం: మీరు ఒకవేళ కళ్ళు మూసుకొని కూర్చుంటే దుకాణంలోని మొత్తం సామాన్లు దొంగలు దొంగిలించి తీసుకువెళ్తారు. మాయా అనే దొంగ బుద్ధిలో ఏది ధారణ చేసుకోనివ్వదు. కళ్ళు మూసుకొని కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది, ఏమీ అర్థమే కాదు. అందుకే కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి. పని పాటలు చేసుకుంటూ బుద్ధితో తండ్రిని గుర్తు చేసుకోవాలి. ఇందులో హఠయోగపు మాటే లేదు. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్: గృహస్థ వ్యవహారాలను సంభాళించుకుంటూ బుద్ధియోగాన్ని తండ్రితో జోడించాలి. పొరపాట్లు చేయరాదు. పవిత్రతను ధారణ చేసి స్వ మరియు సర్వుల కళ్యాణం చేయాలి. సెకండ్ పాయింట్, స్మృతి యాత్ర మరియు చదువులోనే సంపాదన ఉంది. ధ్యానము మరియు సాక్షాత్కారాలు కేవలం విహరించేందుకే కనుక వాటి ద్వారా ఎటువంటి లాభము లేదు. ఎంత వీలైతే అంత మేల్కొని ఉండి తండ్రిని స్మృతి చేసి తమ వికర్మలను వినాశనం చేసుకోవాలి. వరదానము: శ్రేష్ఠ స్మృతి ద్వారా శ్రేష్ఠ స్థితిని మరియు శ్రేష్టమైన వాయుమండలాన్ని తయారు చేసే సర్వుల సహయోగీ భవ. వివరణ: యోగమంటే శ్రేష్టమైన స్మృతిలో ఉండడం. నేను శ్రేష్టమైన ఆత్మను, శ్రేష్టమైన తండ్రి యొక్క సంతానాన్ని. ఇటువంటి స్మృతి ఉంటే స్థితి శ్రేష్టంగా అయిపోతుంది. శ్రేష్టమైన స్థితి ద్వారా శ్రేష్టమైన వాయుమండలము తయారవుతుంది. అది అనేక ఆత్మలను తన వైపుకు ఆకర్షిస్తుంది. ఆత్మలైన మీరు ఎక్కడ యోగంలో ఉంటూ కర్మలు చేస్తారో అక్కడి వాతావరణము, వాయుమండలము ఇతరులకు కూడా సహయోగమిస్తుంది. ఇటువంటి సహయోగి ఆత్మలు తండ్రికి మరియు విశ్వమంతటికి ప్రియమైన వారిగా అవుతారు. ఇటువంటి సహయోగి ఆత్మలు తండ్రికి మరియు విశ్వమంతటికి ప్రియమైన వారిగా అవుతారు. స్లోగన్: అచల స్థితి అనే ఆసనంపై కూర్చుంటేనే రాజ్య సింహాసనం లభిస్తుంది. అచల స్థితి అనే సింహాసనంపై కూర్చుంటేనే రాజ్య సింహాసనం ప్రాప్తిస్తుంది. అచ్చా, ఓం శాంతి.